Hello dear friends, మనం రోజువారీ జీవితంలో డబ్బు చాలా అవసరం. డబ్బుతో పాటు సంపూర్ణ ఆరోగ్యాన్ని కూడా మనం చూడాలి. మన మనసులో కేవలం డబ్బు ఒకటే ఉండి, అహంకారం ఉండి, గర్వం ఉండి, ఇవన్నీ ఉంటే వారు ఆ దేహాన్ని కోల్పోతారు అని పవిత్రమైన గ్రంథాలన్నీ చెప్తున్నాయి. విలువైన గ్రంథాలన్నీ ఏం చెప్తున్నాయంటే, విశ్వ నియమాలు అందులో ఎలా ఉన్నాయంటే, ఈ అనంత విశ్వ మేధస్సు యొక్క ఆశీస్సులతోనే మనం ఇక్కడ జీవిస్తున్నాం. అదర్వైజ్ ఆ వ్యక్తికి ఇక్కడ అవకాశం లేదు. ఒక జరిగిన స్టోరీ మీకు గతంలో రాజ్య పరిపాలనలో జరిగిన స్టోరీ. ఇక్కడ ఏంటంటే, ఇజ్రాయెల్ దేశంలో ఒక రాజు, అతను అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో అద్భుతమైన పరిపాలన చేస్తూ అంతులేని సంపదల్ని, గుర్రాలను, లెక్కలేని గుర్రాలను, వేల వేల గుర్రాలు, లక్షల గుర్రాలు, సంపద, ఆరోగ్యకరమైన జీవితం, ఏడు వందల మంది విలువైన రాణులు భార్యలుగా ఉన్నారు. అక్కడతో అతనికి అంతులేని గోల్డ్ సంపద అంతా కూడా, అప్పట్లో గోల్డ్, డైమండ్స్, పెద్ద పెద్ద బ్రిక్స్ గోల్డ్ ఒక్కోటి పది కేజీల చొప్పున పెద్ద మొత్తంలో పోగేశాడు. ఆ సంపద సుభిక్షంగా ఉంది, రాజ్యం అంతా సుభిక్షంగా బానే ఉంది. ఏడు వందల మంది భార్యలు, రాణులు. అక్కడతో అతను ఇంకా ఆ గర్వాన్ని పెంచేసుకుని చెడు రాణులు అంటే వేరే దేశస్తుల యొక్క రాజ్యాలు సంబంధించినటువంటి లేడీస్ ని, అమ్మాయిల్ని చెడు పనులు చేసేవాళ్ళని, అంటే క్షుద్ర పూజలు చేస్తూ పవిత్రమైన దేవతల్ని దేవుళ్ళని కాకుండా క్షుద్ర పూజలు, రాక్షసుల్ని పూజించే వాళ్ళని అతను మూడు వందల మందిని అందగత్తెలని, అంటే పై పై ఆకారాలు అలా ఉంటాయి, లోపలంతా కుట్రలు, చెడు చేసే ఉద్దేశాలతో ఉన్నటువంటి మహిళల్ని ఆకర్షిస్తాడు. ఆకర్షించి వాళ్ళు ఆకర్షిస్తారు ఇతన్ని. ఆ విధంగా ఈ మంచి శక్తి నుంచి చెడు శక్తి వైపు ఆలోచన మళ్ళిస్తాడు, అట్రాక్ట్ అవుతుంది. ఇప్పుడు చూడు, మేడిపండు మేడిపంటి చూడు బేలమై ఉండు, పొట్ట వైపు చూడు పురుగులు ఉండు అంటే చెడు అనేది తొందరగా ఆకర్షిస్తుంది. ఊబిలోకి లాగటానికి ఆ ఊబి కప్పేసి దానిపైన స్వర్గం ఉన్నట్టు ఒకలాంటి ఆకారాన్ని చూపించి అట్రాక్ట్ చేస్తుంది. ఉదాహరణకి అడవిలో ఫారెస్ట్ ఏరియాలో తాస్పాము అంటే నాగుపాము, విషపాము ఆ తోక దగ్గర గజ్జల సౌండ్ చేసి ఆ రాబిట్స్ ని, ఎలుకల్ని వాటిని రప్పించేలా చేసి వాటిని పట్టుకుంటుంది. అట్లాగే ఈ చెడు ఉద్దేశం ఉన్నటువంటి మహిళలు అట్రాక్ట్ చేసి చెడు లక్షణాలతో ఆ విలువైన రాజుని వాళ్ళ వాళ్ళ మాయల్లోకి లాక్కొని ఒక్కొక్క దేశపు రాణిని పెళ్లి చేసుకుంటూ అట్లా మూడు వందల మందిని, ఈ ఏడు వందల మందిని కాకుండా మూడు వందల మందిని కూడా చెడ్డ వాళ్ళని పెళ్లి చేసుకుంటాడు. సో అప్పట్లో అలా అవకాశం ఉంది. అలా జరిగింది. ఎప్పుడైతే ఈ మూడు వందల మంది వచ్చారో ఇతని జీవితంలోకి మొత్తం వెయ్యి మంది అయ్యారు. ఈ ఏడు వందల మంది ఉన్నప్పుడు ఇతనికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే చెడు లక్షణాలు కలిగిన వ్యక్తులు వచ్చారో ఆ రాజ్యాన్ని విచ్చలవిడిగా పరిపాలించడం, అంటే ఒక చెడ్డ మార్గంలో పరిపాలిస్తూ జనాల్ని ఇబ్బంది పెడుతూ విచ్చలవిడిగా అహంకారంతో నాకు తిరుగులేదు, నేనే గొప్ప, అన్ని కలిగి ఉన్నాను, ఇంకా నాకు తిరుగులేదు అని అహంకారాన్ని ప్రదర్శించినప్పుడు అప్పుడు విశ్వం ఏం చేసింది, ఒక నిప్పు రవ్వతో ఆకాశంలోంచి నిప్పు రవ్వ కలిగించి మూడు వందల రాణుల్ని హతమార్చటమే కాకుండా ఈ రాజు ఆ అగ్నికి ఆహుతైపోతుంటే ఆ గుహల్లోకి వెళ్ళి దాక్కుంటే ఆ గుహల్లో కూడా ఆ అగ్ని వెంటపడి వెంటపడి వేధిస్తూ ఉంటే కాల్చడానికి లాస్ట్ కి అతని మైండ్ లోకి వెలిగిందనమాట. ఒక ప్రవక్త చెప్పిన, జ్ఞాని చెప్పినటువంటి, గురువులు చెప్పినటువంటి జ్ఞానులు ప్రవక్తలు అప్పట్లో ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పిన వాక్యాలు గుర్తొచ్చాయి. నువ్వు చెడు మార్గంలో నడుస్తున్నావు, అహంకారిగా మారిపోయావు, ఆ మహోన్నతమైన శక్తి నిన్ను విడిచిపెట్టదు, నీకు తొంద తొందరలోనే గుణపాఠం జరుగుతుంది అని చెప్పి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. వెంటనే అతను కుప్పకూలిపోయి ఆ గుహలోనే క్షమాపణ చెప్పడం మొదలుపెట్టాడు. హోపోనోపోనో ప్రేయర్ చెప్పడం మొదలుపెట్టాడు. నా తప్పులని ఒప్పుకుంటున్నాను, నన్ను వదిలిపెట్టేసే ప్లీజ్ అంటూ వినయంగా పదే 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 చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ అగ్ని శాంతించింది. ఆ ఒక్క రాజు కాలిపోలేదు. కాకపోతే తర్వాత జీవితం అంతా కూడా అతనిది ఆ సంపదను అనుభవించడానికి, రాజుగా ఉండటానికి అర్హత లేకుండా చేసేసింది. ఇక్కడ ఈ పవిత్ర గ్రంథాలు ఎందుకు చెప్తున్నాయి? నువ్వు కలిగి ఉండు, నువ్వు ఎంతైనా కోరుకోవచ్చు, సంపద డబ్బు కలిగి ఉండొచ్చు, నీ ఆరోగ్యాన్ని కూడా కోరుకో, నీ యవ్వనాన్ని కోరుకో, ఆరోగ్యాన్ని కోరుకో, శాంతి కోరుకో, సమతుల్యత కోరుకో, ప్రేమను కోరుకో. నీతో పాటు ఇతరులు కూడా ఆ సంతోషాన్ని అనుభవించేలాగా పవిత్రమైన ప్రేమతో విలువైన జ్ఞానాన్ని ఇతరులకు పంచుతూ ప్రేమ సమాజాన్ని స్థాపించు. అహంకారం ఉండకూడదు, గర్వం ఉండకూడదు. ఎందుకని చూడండి, గొప్ప గొప్ప ధనవంతులు ప్రపంచంలో బిల్ గేట్స్ లాంటి వాళ్ళు, వారెన్ బఫెట్ లాంటి వాళ్ళు, అమెజాన్ అధినేత లాంటి వాళ్ళు ఒక జస్ట్ స్మైల్, చిరునవ్వు, ఏ ఇంటర్వ్యూలో ఏ ఛానల్లో గర్వంగా మాట్లాడటం కానీ, వాళ్ళని కొనేస్తా వీళ్ళని కొనేస్తా నువ్వే అంత అంటాం కానీ ఎక్కడా ఉండదు. అసలు ముందు ఇంటర్వ్యూ ఇవ్వటానికే ఛానల్స్ కి ఏ ఛానల్స్ కి వెళ్ళరు. ఆ ఆఫీస్ లో బయలుదేరితే ఇంటి దగ్గరికి వెళ్ళి కామైపోతారు. ఇంటి దగ్గర బయలుదేరితే బయట ప్రపంచానికి కనపడకుండా, న్యూస్ ఛానల్ కనపడకుండా చిరునవ్వుతో కామ్గా అణిగిమణిగి ఉంటారు. ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఎందుకు చెప్పుకుంటామంటే, విలేజెస్ లో కానీ ఎక్కడైనా కానీ జ్ఞానం లేని చోట అజ్ఞానంగా ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తులు, తాగేసి విచ్చలవిడిగా రౌడీ షీటర్స్ గా ఎంత తిరిగి జ్ఞానం లేని వ్యక్తులు కొంచెం డబ్బు రాగానే వాళ్ళలో విపరీతమైన గర్వం పెరిగిపోతుందట. అహంకారంగా మాట్లాడతారు.
నీది కొనేస్తా, అది కొనేస్తా, ఇది కొనేస్తా, వీళ్ళంత ఆఫ్టర్ ఆల్ నా చేతిలో, ఎలాంటి గర్వము అంటే ఆ వ్యక్తిని తీసుకెళ్లిపోవటానికి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి చెడు అంతా ఆ విధంగా ఒక ఊబిలాగా ఉబ్బు ఉబ్బుకుంటూ బయటకు వస్తుందంట. చూడండి, తర్వాత ఆ రౌడీ షీటర్స్ అనేవాళ్ళు సమాజంలో అలజడి సృష్టించేటువంటి వాళ్ళు మరొక రౌడీ షీటర్ చేతిలో చనిపోతుంటారు. అంటే కత్తి తీసుకున్నవాడు ఆ కత్తితోనే మరణిస్తాడు అని రాయబడి ఉంది. నీవు కుదిరితే మేలు చేయి, లేదా కామ్గా ఉండు తప్ప అహంకారాన్ని ప్రదర్శిస్తూ గర్వంతో విచ్చలవిడిగా రెచ్చిపోయి ఎదుటి వాళ్ళని దూషిస్తూ సమాజంలో సమాజానికి దేశానికి నష్టం చేసే పనులు, ఎదుటి వాళ్ళని భయభ్రాంతులు గురి చేసే పనులు, లేకపోతే అష్ట అంటే ఎక్కడ చూసినా అశాంతి కలిగించే పనులు చేస్తున్న వాళ్ళు ఉండరు అని రాయబడింది. దాని అర్థం ఏమిటి? అలెగ్జాండర్ అనేవాడు అన్యాయంగా ఆల్రెడీ వారి దేశాల్లో వాళ్ళు పరిపాలించుకుంటూ వాళ్ళ రాజ్యాలు పరిపాలిస్తుంటే దాడి చేసి దొంగ మార్గం ద్వారా దాడి చేసి ముప్పై మూడు వేల సంవత్సరాలకి చనిపోయాడు. దొంగ సంపద అంతా వేరే వేరే దేశాల నుంచి తను వాళ్ళు సంపాదించుకున్న సంపదని దోచుకుని అక్రమార్గంలో తను సృష్టించుకున్నది కాదు. ఇక్కడ విశ్వ నియమాలు ఏం చెప్తున్నాయి? నువ్వు ఎంతైనా సృష్టించుకోవచ్చు, కోరుకోవచ్చు, కానీ పక్కవాడిది కాదు, ఎదుటివాడిది కాదు, వేరే వాళ్ళది కాదు, నీ బంధువులది కాదు, నీ వాళ్ళది కాదు. దోచుకొని దొంగచాటున వాళ్ళని చంపో, లేకపోతే అధిక వడ్డీకి ఇచ్చో, లేకపోతే భయభ్రాంతికి గురి చేస్తూ మోసం చేస్తూ అది పొందేది నీది, అనుభవించడానికి నీకు అర్హత ఉండదు అని రాయబడింది. వాళ్ళు నీ పట్ల ప్రేమతో ఇస్తే తప్ప. అలా ఒక మహారాణి అందగత్తె సుపరిపాలన చేస్తున్న ఆమెని దొంగచాటుగా ఒక వీడియోలో చెప్పాను నేను. ఆ నిద్రమత్తులో, అర్ధరాత్రి నిద్రమత్తులో ఉన్నప్పుడు దాడి చేసి ఆ అమ్మాయిని ఆక్రమించి ఆ అమ్మాయిని బంధించి తను ఎన్ని రాజ్యాలను దోసుకున్న సంపద అంతా చూపించి నువ్వు నన్ను ప్రేమించు అని అడిగినప్పుడు ఆ అమ్మాయి చెప్పిన సమాధానానికి ఒక్కసారి అతని మైండ్ ఒకలాగా అయిపోయింది. ఎందుకని? నా దగ్గర ఇంత ఆస్తి ఉంది, ఇన్ని సంపదలు ఉన్నాయి, వేల లక్షల కోట్ల టన్నుల బంగారం ఉంది, ఏం కావాలి నన్ను ప్రేమించడానికి? ఇంకంతకు మించిన అర్హత నువ్వు అర్హుడు కాదు అన్నావు, ఏం కావాలి? ఇంతకు మించిన సంపద ఎవరి దగ్గరైనా ఉంటుందా అన్నాడు. ఆమె లా ఆఫ్ అట్రాక్షన్ విశ్వనియమాలు తెలిసిన అమ్మాయి అద్భుతంగా ఆ దేశాన్ని పరిపాలిస్తుంది. ఆ అమ్మాయికి ఉన్న జ్ఞానానికి, ఆ మాటలకి అతను మరణించాడు తర్వాత. ఎందుకని? నువ్వు కష్టపడి సంపాదించింది కాదు ఇది, నువ్వు స్వతంత్రంగా సృష్టించుకున్న సంపద కాదు, వేరే దేశాల్లో పరిపాలిస్తున్న రాజుల్ని రాణుల్ని ఆక్రమించి దొంగచాటుగా అర్ధరాత్రుల్ని కుయుక్తులతో కుయుక్తులు పన్ని నువ్వు వాళ్ళ సంపద పోగేసుకుని నీది అంటున్నావు, అలా అంటానికి నీకు సిగ్గు లేదా అని చెప్పేసి ఆమెను బంధించినా సరే ధైర్యంగా అడుగుతుంది అనమాట అతను. అతని చుట్టూ ఆ రాక్షసులు సైనిక మోక ఉన్నా సరే అతను అడిగిన ప్రశ్నకి ధైర్యంగా ఆమె సమాధానం చెప్పినప్పుడు అతను ఆలోచనలో పడ్డాడు. నిజమే కదా, నేను సొంతంగా సంపాదించింది కాదు ఇది. వేరే దేశాలని, వేరే రాజ్యాల్ని, వేరే రాణుల్ని, రాజుల్ని బంధించి అర్ధరాత్రి ఆ దొంగతనంగా దాడి చేసి ఇది సంపాదించింది. అది నీదెలా అవుతుంది? నీదేంటో చెప్పు అని అడిగింది. తన దగ్గర చెప్పుకోవటానికి తనదంటూ ఏమీ లేదు, అన్ని అక్రమ మార్గం ద్వారా పొందినవి. ఆమె అదే చెప్పింది, నీదంటూ ఏదీ లేదు, కనీసం నీకు హృదయం కూడా లేదు, నువ్వు దుర్మార్గుడివి. ఒక రాణిని ఆమెని దొంగచాటుగా బంధించి ప్రేమ అడుగుతున్నావు, ఇది ప్రేమ అవుతుందా? నీకు వాల్యూస్ ఉన్నాయా? ఎథిక్స్ ఉన్నాయా? నీకు ప్రేమ అంటే తెలుసా? అర్హత ఉందా నీకు ఆ ప్రేమకి అని అడిగింది. అప్పుడు ఆమె చెప్పిన మాటలకి అతను ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోతాడు. ప్రేమ బంధించి అడిగితే ఎవరు ఇవ్వరు, డబ్బు చూపించి ఆస్తులు చూపించి అడిగితే ప్రేమ ఇవ్వరు. నీలో ఆ క్వాలిటీస్ ముచ్చట పడేలాగా నీ ప్రవర్తన ఉన్నప్పుడు, నీ బిహేవియర్ ఉన్నప్పుడు, నువ్వు అలా అనిపించినప్పుడు నిన్ను చూస్తే స్వయంగా స్వయంగా కలగాలి ప్రేమ అంటే. నీ మాటలకి, నీ ప్రవర్తనకి, నీ క్యారెక్టర్కి, నువ్వు చేస్తున్న పరిపాలనకి స్వతంత్రంగా ఒక అమ్మాయిలో ప్రేమ రావాలి, స్వచ్ఛంగా రావాలి. నువ్వేం చేసావు? బంధించి దొంగచాటున దొంగ దెబ్బలు కొట్టి నా సైన్యాన్ని బంధించి అర్ధరాత్రి మత్తులో ఉన్నప్పుడు, ఇద్దరు మత్తులో ఉన్నప్పుడు దాడి చేసి, మోసం చేసి, చంపి, ఆక్రమించుకొని ఆ సంపద పోగేసుకుని వేరే వాళ్ళని కూడా అలాగే చేసి ప్రేమను అడుగుతున్నావు. నీది ఒక జీవితమేనా? అది శాశ్వతంగా ఉండదు, త్వరలో నువ్వు మరణిస్తావు అని చెప్తాను. సో తన ఆలోచనలు ఒక ఒక అమ్మాయి ప్రేమ, ఒక విలువైన స్త్రీ, ఒక మహోన్నతమైన శక్తి ఆశీర్వాదాలు పొందాలి అంటే ఆ క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిని చూసినప్పుడు ఆటోమేటిక్ గా ఆ వ్యక్తి గుణాలు, క్యారెక్టర్, ప్రవర్తన, మాట తీరు, ఆ బిహేవియర్ అదంతా చూసి ముచ్చట పడాలి తప్ప నువ్వు అడిగితేను, భయపెడితేను, బంధించి డబ్బు చూపిస్తేను, ఏదో చూపిస్తేను, ఆ డబ్బు నేను ఎప్పుడో చూశాను, ఆ సంపదలు నేను ఎప్పుడో పొందాను, వాటిని అనుభవిస్తున్నాను, నువ్విచ్చేదేంటి? ఇలా కొనలేవు ప్రేమని. అది పుట్టాలి స్వయంగా, స్వయంగా మనసులో రావాలి తప్ప ఏ స్త్రీని గాని బంధించి అది పొందేది ప్రేమ కాదు, ఒక పశుతత్వం అని చెప్పేసి ఆమె అన్న మాటలు బాణాల్లాగా గుచ్చుకున్నాయి అతనిలో. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ప్రేమ విలువ తెలియదు చాలా మందికి. నా దగ్గర డబ్బు ఉంది అని ఒక అమ్మాయిని కొనటము, ఒక అబ్బాయిని కొనటము, ఒకళ్ళ ఆస్తులు కొనేయటము, వాళ్ళ ఆస్తుల్ని దొంగచాటుగా బలహీనులు చేయటము, ఇవన్నీ కూడా పాపపు చర్యలు. వారికి ఈ యొక్క భూమి మీద నౌకలుండవు అని చెప్పి చెప్పబడుతుంది. అంతేకాకుండా నువ్వు ఎలా కలిగి ఉండాలి? ఇతరులకు మేలు చేయకపోయినా సరే కీడు మాత్రం చేయకూడదు అని. అలెగ్జాండర్ ముప్పై మూడో సంవత్సరంలో ఎందుకు మరణించాడు? కీడు చేయటం ద్వారా.
అప్పుడు తను చనిపోయేప్పుడు ఆ శవపేటికలో ఆ వజ్ర వైడూర్యాలు అన్ని వేపించుకొని దాని నిండా చేతులు బయట జాపి దానికి ముందే ఒక లెటర్ రాసి, నాలాగా మీరెవరు ప్రవర్తించకండి, నాలాగా తక్కువ వయసులో చిన్న వయసులో మీరు కూడా మరణించవద్దు, ఇది తప్పు, ఈ మార్గం అనేది నిజం కాదు, నేను అజ్ఞానంతో జ్ఞానం లేకుండా ఈ పని చేశాను, కాబట్టి నాలాగా మీరెవరు అవ్వకూడదని చెప్పేసి అతను ఒక లెటర్ రాసి పక్కన పెట్టి ఆ శవపేటికలో సైనికుల చేత ఆ డైమండ్లు వజ్ర వైడూర్యాలు అన్ని వేపించుకుని ఆ లెటరు అలా చేయి జాపి పక్కన పెట్టి చనిపోయాడు. ఇది ఒక సందేశాన్ని ఇచ్చింది. ఏమని? మనం సంపదని డబ్బుని అన్ని కోరుకోవాలి, వాటిని అనుభవించటానికి శాంతి మార్గం, ప్రేమతత్వం, చిరునవ్వు, ఆప్యాయత, అనురాగాలతో ఇతరులకు కూడా సహాయం చేస్తూ వాటిని అనుభవించాలి. అంటే నేను ఒక వీడియోలో చెప్పాను, ఒక సండే మీరు ఒక ఫుడ్ తయారు చేసుకుంటారు, విందు భోజనం, అన్ని రకాలుగా ఐటమ్స్ అన్ని చేసుకోండి, అభ్యంతరం లేదు. మీ ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా అన్ని తయారు చేసుకుని ఆ విందు భోజనాన్ని ఆ డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని పువ్వులు సువాసనలు వచ్చేలాగా చక్కగా బ్యాక్గ్రౌండ్ లో ఒక మ్యూజిక్ పెట్టుకుని, దానికంటే ముందు మీరు తినక తినక ముందే ఆహారాన్ని కొంచెం పక్షులకి పెట్టాలి. ఆకులు, ఈ కాకులకి పిచ్చుకలకి వాటర్ తో పాటు మీ బాల్కనీలో ఎక్కడో ముందే ప్రేమతో పెట్టాలి. చిరునవ్వుతో పెడుతూ అక్కడ పెట్టిన తర్వాత మీరు మీ చుట్టుపక్కల వాళ్ళు, మీతో బాగుండేవాళ్ళు ఎవరికొకరికి కొంత ఆహారం, మీరు వండుకున్న ఆహారాన్ని కొంచెం ఇవ్వాలి ప్రేమతో. వాడు మనకి ఇస్తారా ఇవ్వరా అది ఆలోచించకూడదు. మనం ఇచ్చే గుణం కలిగి ఉండాలి. ఎందుకు? మీరు మహారాణులు, సంపన్నులు, రాజులు, ఆ వైభవాన్ని మీరు అనుభవిస్తున్నారు కాబట్టి ఇచ్చే స్టేజ్లో మీరున్నారు. ఆ విశ్వానికి ఏమని సంకేతం వెళ్తుంది? తనతో పాటు తన కుటుంబంతో పాటు ఇతరులకు కూడా తను ఇచ్చే స్టేజ్లో ఆ ప్రేమను పంచుతుంది, తను తినేదాన్ని కూడా పంచుతుంది. తిను అర్హురాలు, తిను రాణి, రాజు. ఈ ప్రకృతిని, పక్షుల్ని, జీవరాశుల్ని, తనని తాను పక్క వాళ్ళని ప్రేమిస్తున్న ఈ విధానం ఇంప్రెస్ అవుతుంది విశ్వం. విశ్వాన్ని మనం ఇంప్రెస్ చేయాలి. అంటే ఈ సంతోషాన్ని పంచుకుంటూ మనం ఆనందంతో ఆ రుచికరమైన ఆహారాన్ని ఎంజాయ్ చేసే ముందు ముందుగా ఈ ప్రపంచంలోకి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇంకా ఎంతో పొందే అర్హతను కలిగి ఉంటావు, ఇంకా నువ్వు ఆరోగ్యకరంగా ఉంటావు, శరీరంలో జీర్ణాశయం బాగా పనిచేస్తుంది, ఆత్మ సంతృప్తి చెందుతుంది, అనంత విశ్వశక్తి ఆశీర్వాద ఆశీస్సులు కురిపిస్తుంది, ప్రపంచం మీకు దాసోహం అవుతుంది, పక్షులు జీవరాశులు అన్ని కూడా. ఈ ప్రేమ వెలకట్టలేనిది. ఈ మాటలు, ఈ ఇచ్చే గుణం మనం ఇష్టం లేకపోతే మానేయాలి. ఇది సూత్రం పాటించాలి కదా, ఇది తప్పదు అని అసలు అలా అనుకోకూడదు. ప్రేమతత్వంతో నిజంగా నిజాయితీగా ఆ ప్రేమను పంచుతూ ఇవ్వాలి, అదర్వైజ్ అది పనిచేయదు. అంటే జ్ఞానంతో పాటు విలువైన ప్రేమని, సంపదని, డబ్బుని అనుభవించటానికి ఇది ఒక మొదటి మెట్టు. ఎంత డబ్బు కలిగి ఉన్నా సరే ఇంకా అహంకారాన్ని వదిలిపెట్టేసి ఇంకా పవిత్రంగా, ఇంకా ప్రేమగా, ఇంకా తగ్గిపోయి ఇంకా హ్యాపీగా ఉండాలి. ఇంకా మరింత సంపదని పొందుతారు. ఆ నడిచేలో గర్వం చూపించకూడదు, అహంకారంగా మాట్లాడకూడదు. అహంకారంగా బిహేవ్ చేస్తూ ఒక వింతగా కూర్చోవటం కానీ, వింతగా లెక్కలేనితనంగా ఆ వాడకూడని భాష ఇతరుల మీద వాడటం కానీ ఇలాంటిది ఏది చేయకూడదు. మరి గొప్ప గొప్ప వాళ్ళు అందరూ కూడా పద్నాలుగు వందల సంవత్సరాలు, పన్నెండు వందల సంవత్సరాలు, ఎనిమిది వందల సంవత్సరాలు ఆ సంపదతో జీవించి ఉన్నా సరే ఎక్కడా కూడా అహంకారం లేదు. అణిగి మణిగి ఉంటూ ఇతరులకు సహాయం చేస్తూ, ప్రేమను పంచుతూ, ఆరోగ్యకరంగా వారి జీవితాన్ని చూస్తూ, యంగగా ఉన్నట్టు చూస్తూ, శాంతి సమాధానాలతో ఇతరులతో ఆప్యాయతను పంచుకున్నప్పుడు ఆ వ్యక్తి మరణించరు, ఎక్కువ కాలం జీవిస్తారు అంట. ఒక అలెగ్జాండర్ ఎందుకు మరణించాడు? దొంగ దెబ్బ తీయటం, వేరే రాజ్యాలని అక్రమ మార్గంలో దోచుకోవటం, వారి సంపద గోల్డ్ దోచుకుంటూ ఇంకా రక్తపాతం సృష్టిస్తూ ప్రపంచంలో దొడ్డిదారిన దొంగతనంగా రక్తపాతం సృష్టిస్తూ ఎంతో మంది మరణానికి కారణమై వారి ఆస్తులు వేసుకుని ఆ విశ్వశక్తి ఆగ్రహంతో మరణించాడు. ఇక్కడ శాంతి లేదు, తను శాంతి సమాధానాలు ఎక్కడ చూపించలేదు, రక్తపాతాన్ని సృష్టించాడు, దానికే బలైపోయాడు. అంటే కత్తి ఎత్తినవాడు కత్తితో మరణిస్తాడు, చెడు పనులు చేసేవాడు ఆ చెడుకు బలైపోతాడు. ఏం పని చేస్తావో నువ్వు దాన్ని పొందుతావు. ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఇది ఎవరిని ఉద్దేశించి కాదు. ఈ రాజ్యాలు పరిపాలించి రాజులు ఎవరైతే ఇక్కడ అక్రమార్గంలో ఎదుటి వాళ్ళని మోసం చేశారో వాళ్ళంతా కూడా విశ్వశక్తి ఆగ్రహానికి బలైన వాళ్ళే. ఒక చైనా చైనా రాణి, చైనాలో అసలు మహిళలు రాణులుగా పరిపాలించిన పరిస్థితి చూస్తే ఎంత మెచ్చుకోవాలో, ఎంత అప్రిషియేట్ చేయాలో తెలుస్తుంది. మన దేశంలో ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమ్మదేవి, అట్లాగే ఆ వేరే చోట ఈజిప్ట్ రాణి, ఆ తర్వాత ఎలిజబెత్ రాణి, చైనా రాణి, వీళ్ళంతా మన దేశంలో అయితే శిశువుని వెనకాల గుడ్డతో కట్టుకుని మరీ యుద్ధం చేసి అంత గట్స్ అమ్మాయిలు ఎంత తెలివితేటలో ఉన్నారు చూడండి అప్పట్లోనే. ఇప్పుడు ఒక అమ్మాయిని మనం స్వతంత్రంగా చదివించడానికో తన హావభావాలు వ్యక్తం చేయడానికి కూడా అర్హత లేకుండా రూల్స్ పెడుతూ ఉంటారు. ఏ వ్యక్తి కూడా రూల్స్ పెట్టి నా నా అదుపాజ్ఞల్లో నువ్వు ఉండాలి అని అన్నప్పుడు ఆ అమ్మాయి ఆ ఆ విలువైన ప్రేమను, స్వచ్ఛమైన ప్రేమను ఆవిడకి ఇవ్వలేదు. బంధించి, బెదిరించి, బ్లాక్మెయిల్ చేసి ఒక వే వేధించేటటువంటి ఆ ప్రేమ ఆ వ్యక్తి అది పొందలేడు స్వచ్ఛంగా అని అన్నాడు. అంటే పువ్వులను అమ్మాయిలను విలువలేని వ్యక్తుల చేతుల్లో పెట్టకూడదు. ఆ పువ్వులు విలువ తెలియని వ్యక్తి చేతిలో పువ్వులు పెట్టకూడదు. అమ్మాయి విలువ తెలియని వ్యక్తిని అమ్మాయి ఆకర్షించకూడదు, లేదా వాళ్ళు ఆ అమ్మాయిని అతని చేతిలో పెట్టకూడదంట. దాని అర్థం అది. డియర్ ఫ్రెండ్స్, మనం కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి అంటే మనం ఆరోగ్యకరంగా ఉండాలి, ఏదైనా ఆకర్షించే ఆ ప్రేమ తత్వాన్ని కలిగి ఉండాలి అంటే కృతజ్ఞత లేకుండా, ప్రేమ లేకుండా, thank you చెప్పకుండా, శరీరంలో సంతోషంతో నింపబడినటువంటి ఆరోగ్యకరమైన స్థితిని చూడకుండా, శాంతి సమాధానాలు చూడకుండా ఉంటే మనం దేన్ని పొందలేము. అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుంది పవిత్ర గ్రంథాలన్నీ కూడా, మీలో ఆ ప్రేమ పుట్టే కొద్దీ, ప్రేమ శరీరంలో, మీ ఆత్మలో, మీ మనసులో పుట్టే కొద్దీ మీరు మరింత యంగ్గా తయారవుతారు. ప్రేమలో నుంచే సౌందర్యం జనిస్తుంది. అంటే మీరు ప్రేమతో ఇక్కడ పుట్టారు. మీరు ప్రేమ వికసించే కొద్దీ మీలో, అంటే మీ మనసులో ప్రేమను వికసించే కొద్దీ మీ శరీర సౌందర్యం కూడా వికసిస్తుంది. ఎందుకంటే ప్రేమ ఆత్మకు సౌందర్యం లాంటిది. అంటే ప్రేమకున్న ప్రత్యేకత ఏంటంటే ఆత్మ సౌందర్యం పెరుగుతుంది. ఆత్మకు ప్రేమే కావాలి, మనలో ఉన్న ఆత్మకు సోల్కి ప్రేమే కావాలి. ఎంత ప్రేమ ఇస్తావో అంత సౌందర్యంతో ఎక్కువ కాలం జీవిస్తారు, ఆ జీవితం చాలా బాగుంటుంది అంటుంది. అంటే మనం ప్రేమని పంచాలి తప్ప ద్వేషాన్ని, అసూయని, కుట్రలను చేస్తూ ఇతరులను మోసం చేసే పనులు కానీ, దొడ్డిదారిన దొంగతనాలు చేసే పనులు కానీ, వేరే వాళ్ళ ఆస్తులు ఆక్రమించుకోవటం కానీ, మోసం చేసిన సంపద నీది కాదు, అది నిలవదు నీ దగ్గర, దానికి నీకు రైట్స్ ఉండవు, అర్హత ఉండో ఉండదు అంటుంది యూనివర్స్. నువ్వు ఎంతైనా సృష్టించుకో, ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వు, నీ జీవితాన్ని కూడా బాగు చేసుకో. ఈ విశ్వ సూత్రాలు ఏం చెప్తున్నాయి? మనిషి అన్నీ కలిగి ఉన్నా శాంతి, సమాధానము, సంపూర్ణ ఆరోగ్యము, యవ్వనం, ప్రేమను పంచే గుణం కూడా కలిగి ఉంటేనే ఆ జీవితానికి ఒక అర్థం ఉంటుంది అంటుంది. ఇక్కడ మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం, వన్ టు వన్ క్లాసెస్, ఆ తర్వాత మ్యారేజ్ గురించి, తర్వాత ఆన్లైన్ క్లాసెస్, ఆ తర్వాత బిజినెస్ కోసం, ఇంకా ఈ ప్రపంచంలో మనం గొప్పగా ఎదగటం కోసం ఉన్న విశ్వ సూత్రాలు తెలుసుకోవటం కోసం, విశ్వ జ్ఞానాన్ని తెలుసుకోవటం కోసం, మంచి ఉద్యోగం పొందటం కోసం, ఆ ఉద్యోగంలో ప్రమోషన్ కోసం, బిజినెస్ లో లాస్ వస్తే లాభాల బాటలోకి అప్పుల నుంచి బయటపడటం కోసం, లైఫ్ పార్ట్నర్ని పొందటం కోసం, మన ఈ ప్రపంచంలో ఎలా ఎదగాలో, ఎంత గొప్పగా ఉండాలో, ఆ విశ్వశక్తి ఆశీర్వాదాలు ఎలా పొందాలో వాటన్నిటిని తెలుసుకుని గొప్పవాళ్ళు అవటం కోసం ఈ సబ్జెక్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. Thank you, thank you so much.